సమయం ఇచ్చాము. కొన్ని రోజుల తేదీ ప్రకారం రాసుకోవడం జరిగింది. నా పేరు వి సురేందర్. నేను ఎల్లారెడ్డి డివిజనల్ పంచాయతీ అధికారిగా పనిచేస్తున్నాను. మొన్న ఈ మధ్యన జరిగినటువంటి ఎల్లారెడ్డి మండలంలోని మల్కాపూర్ గ్రామ పంచాయతీలో పెద్దెడ్ల నర్సింహులు ఇల్లు కూల్చివేత గురించి, ఎందుకంటే నర్సింహులు గారు అధికారులపైన అవాకులు చెవాకులు పేలుతుండు కాబట్టి, అధికారులపైన నిరాధారమైనటువంటి నిందారోపణలు వేస్తుండు కాబట్టి, మరి సెక్రటరీ డిఎల్పిఓను కూడా బెదిరించడం జరిగింది కాబట్టి దాని గురించి ఈ వివరణ ఇవ్వదలుచుకున్నా. అయితే నర్సింహులు గారు 2021లో గ్రామ పంచాయతీలో పర్మిషన్ అప్లై చేసుకున్నారు. 2021లో పర్మిషన్ తీసుకున్నారు. కానీ అది 2023లో 2 సంవత్సరాలకు ల్యాప్స్ అయిపోయింది. అంటే 2023లో ల్యాప్స్ అయింది. ల్యాప్స్ అయిన దాన్ని మళ్ళీ రెన్యువల్ చేసుకోలేదు. అది ఒక తప్పు. తర్వాత ఆయన 817 స్క్వేర్ ఫీట్లకు అప్లై చేసుకోవడం జరిగింది. కానీ 966 స్క్వేర్ ఫీట్లు నిర్మాణం చేసుకున్నాడు. అంటే 149 స్క్వేర్ ఫీట్స్, 149 SFT extra అదనంగా నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇది టోటల్ ఇల్లీగల్, 100% ఆక్రమణ చేసుకొని నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా ఆయన రోడ్డును అక్కడ నేను 2024లో ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆశమల్ల సాయిబాబా గారు ఫిర్యాదు చేస్తే ఎంక్వైరీ చేసినప్పుడు కూడా 2 గజాలు రోడ్డు ఉన్నదని గ్రామస్తులు రాసిచ్చారు. అది కూడా నా దగ్గర ఉంది పేపరు. ఆ 2 గజాలు విడిచిపెట్టి నిర్మాణం చేసుకోమని చెప్పడం జరిగింది. అయినా కూడా ఆ రోడ్డును ఆక్రమించి నిర్మాణం చేశారు. అదేవిధంగా తన ఇంటి ఎదురుగా రోడ్డుకి ఇవతల వినోద అని ఆమె ఇల్లు కొనుక్కున్నాడు. సాదా బైనామాతోటి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ లేకుండా ఆమె జాగలో వెళ్ళి రిజిస్ట్రేషన్ లేకుండా గ్రామ పంచాయతీ అనుమతి లేకుండా మరి నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఈ విధంగా తప్పు మీద తప్పులు, ఇల్లీగల్గా అక్రమ నిర్మాణం చేయడమే కాకుండా అధికారులను బెదిరించడం జరిగింది. ఇది టోటల్ ఇల్లీగల్ కాబట్టి ఆయనకు 4 నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత FIR కూడా నమోదు చేశాము, పోలీస్ స్టేషన్కు పిలిపించాము. ఇన్ని అవకాశాలు ఇచ్చినా కూడా దాన్ని వినియోగించుకోలేదు. ఎవరేం చేస్తారు, అధికారులు ఏం చేస్తారని ఒక అహంకార ధోరణితో వెళ్ళి దాన్ని నిర్మాణం చేసుకోవడం జరిగింది. సెక్రటరీని కూడా నువ్వు లీవ్ పెట్టి వెళ్ళిపో అని బెదిరించాడు. DLPO అని నన్ను కూడా నువ్వు శివపూర్లో దొరకవా, శివనగర్లో దొరకవా, ఎల్లరట దొరకవా, ఈ రూట్లో దొరకవా, నీ సంగతి చూస్తాను బెదిరించడం జరిగింది. కాబట్టి ఆయన మీద కూడా FIR నమోదు చేయడం జరిగింది. డిఫమేషన్ అంటే నా యొక్క పరువు ప్రతిష్టకు భంగం జరిగింది కాబట్టి డబ్బులు అడిగిండని నిరాధారమైన ఆరోపణలు చేసిండు కాబట్టి ఆయన మీద కూడా పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేయడం జరిగింది. ప్రత్యేక అధికారులకు కానీ నా గ్రామ పంచాయతీ సిబ్బందికి కానీ ఖచ్చితమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ అక్రమాలను నిర్మాణం జరిగినా కానీ వాటిని ఖచ్చితంగా తొలగించమని మా సెక్రటరీలకు, గ్రామ పంచాయతీలకు గైడ్ చేయడం జరుగుతుంది.